సినిమా హై ప్రపంచంలోకి స్వాగతం. నేను మీ Sriram Reviews. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఇటీవల విడుదలైన సహనా సహనా పాట గురించి. నిజం చెప్పాలంటే ఈ పాట ప్రోమో చూసినప్పుడు నాకు అసలు క్లిక్ కాలేదు. ఫెయిల్ అవుతుందేమో అనే డౌట్ కూడా వచ్చింది. కానీ పూర్తి పాట విన్నాక ఆ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి. ఇది ఇన్స్టెంట్గా హై ఇచ్చే పాట కాదు, అరుస్తూ ఆకట్టుకునే టైప్ కూడా కాదు. కానీ నెమ్మదిగా మనసులోకి వెళ్ళే పాట ఇది. ముఖ్యంగా ప్రభాస్ మరియు నిధి అగర్వాల్ మధ్య కెమిస్ట్రీ చాలా సహజంగా, చాలా అందంగా అనిపించింది. ఫోర్స్ చేసిన రొమాన్స్ కాకుండా స్క్రీన్ మీద వాళ్ళ మధ్య కనెక్ట్ చా కనెక్ట్ బాగా స్పష్టంగా కనిపిస్తుంది. వీడియోస్ విషయానికి వస్తే ఇవి డెఫినెట్గా టాప్ నాచ్ అని చెప్పవచ్చు. Locations, colour tone, camera framing అన్ని పాట మూడ్ బాగా ఎలివేట్ చేసాయి. ఇక మ్యూజిక్ గురించి మాట్లాడితే ఎస్ఎస్ తమన్ ఇచ్చిన బీట్స్ పాటకు చాలా చాలా బాగా సూట్ అయ్యాయి. లౌడ్గా కాకుండా సటిల్గా పాటను ముందుకు తీసుకెళ్లేలా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పాటను క్యారీ చేస్తుంది కానీ ఎక్కడా ఓవర్ పవర్ చేయలేదు. ఈ పాట అందరికీ ఒక్కసారిగా నచ్చకపోవచ్చు, కానీ రెండోసారి మూడోసారి వింటే అభిప్రాయం మారే ఛాన్స్ మాత్రం చాలా ఉంది. ఫైనల్గా చెప్పాలంటే ఇది ఇన్స్టెంట్ హిట్ సాంగ్ కాదు, కానీ డెఫినెట్గా స్లో పాయిజన్ టైప్ పాట. టైంతో పాటు గ్రో అవుతూ రిపీటెడ్ రిపీట్లో వినాలనిపించే పాట ఇది. ఈ పాట మీద మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రివ్యూ నిజాయితీ కనిపిస్తే ఒక లైక్ కొట్టండి. మరిన్ని అప్డేట్స్ కోసం శ్రీరామ్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned.